Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. ఈ బులెటిన్ని మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి, వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి, వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జాతీయ ఉపాధి హామీ పథకం కార్మికులకు కనీస వేతనం ఆరు వందల రూపాయలు ఇవ్వాలి. జువ్వల రాంబాబు. జూన్ నాలుగు నాటి ఓట్ల లెక్కింపు కోసం కౌంటింగ్ కేంద్రం ఏర్పాట్లు, బందోబస్తు ఏర్పాట్లు పూర్తి. జిల్లా ఎన్నికల అధికారి మాధవిలత. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు మండలంలోని పందలపర్రు, సమిశ్రగూడెం, సింగవరం గ్రామ ఉపాధి కూలీలు నిరసన వ్యక్తం చేశారు. ఈరోజు పందలపర్రు, సమిశ్రగూడెం, సింగవరం గ్రామాల్లోని కూలీలను కేవీపీఎస్ నాయకులు జువ్వల రాంబాబు కలుసుకుని సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జువ్వల రాంబాబు కార్మికులతో మాట్లాడుతూ జాతీయ ఉపాధి హామీ పథకం కార్మికులకు కనీస వేతనం ఆరు వందల రూపాయలు ఇవ్వాలని, పని ప్రదేశాల్లో కనీస సౌకర్యాలు కల్పించాలని, సంవత్సరానికి రెండు వందల రోజులు పని కల్పించాలని, పేస్లిప్పులు ఇవ్వాలని కేవీపీఎస్ తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి జువ్వల రాంబాబు డిమాండ్ చేశారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు చేయవలసిన కుట్రలు చేస్తున్నారని, బడ్జెట్ కేటాయింపులు క్రమేపీ తగ్గించి పోరాడి సాధించుకున్న పథకాన్ని అందరూ కాపాడుకోవాలని అన్నారు. కనీస వేతనం కూలీలకు అందడం లేదని, కుటుంబానికి వంద రోజులు కూడా పనులు కల్పించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు.
కనీస వేతనం ఆరు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మనందరం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే పనులు లేక ఇబ్బందులు పడుతున్న ఈ పరిస్థితుల్లో ఉపాధి హామీ పథకం కింద రెండు వందల రోజులు పని పని దినాలు చూపించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎండ తీవ్రత దృష్ట్యా పనిచేసే కేంద్రాల వద్ద, శిబిరాల వద్ద మీ అందరికి కూడా మజ్జిగ, మంచినీళ్ళు సరఫరా చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా ఉపాధి హామీ కూలీలు చాలా అగచాట్లు ఇబ్బందులు పడుతున్నారు. కనీస వేతనం ఆరు వందల రూపాయలు ఇస్తేనే కానీ వీళ్ళ సమస్యలు పరిష్కారం కాదు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో యంత్రాలు వచ్చిన తర్వాత ఉపాధి పడిపోయింది. కాబట్టి ఈ ఉపాధి పథకం ద్వారా అయినా సరే గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో రెండు వందల రోజులు పని దినాలు చూపించి మరి కార్మికుల యొక్క కష్టాలని ప్రభుత్వం తీర్చాలి. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పది సంవత్సరాల కాలంలో బడ్జెట్ కేటాయింపు అనేది, ఉపాధి హామీ పథకానికి బడ్జెట్ కేటాయింపు అనేది తగ్గిస్తూ వచ్చారు. రకరకాల యాప్ల ద్వారా కార్మికులు పనిచేస్తున్నా కూడా పనిచేయనట్టుగా చూపించడం, ఒక వేతనాలు రాకపోవడం, అనేక సమస్యలు కూడా మనం అందరం కూడా చూస్తున్నాం. లక్షల కోట్ల రూపాయలు ఈ హామీ పథకానికి బడ్జెట్ కేటాయించాలి. కానీ నరేంద్ర మోడీ క్రమేపీ బడ్జెట్ కేటాయింపు తగ్గడం వల్ల ఉపాధి హామీ పథకం నిర్వీర్యమయ్యే పరిస్థితి వస్తుంది. అందుకని ఖచ్చితంగా రాబోయే కాలంలో ఉపాధి హామీ కార్మికులందరూ కూడా పని దినాలు పెంచాలి. రెండు వందల రోజులు కనీస వేతనం ఆరు వందల రూపాయలు ఇస్తే సమస్య అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మీరు చూస్తున్నారు చాలా ఎండ తీవ్రతలో ఎంత కష్టపడి పనిచేస్తున్నారు. నిజంగా మనకి మీకు అందరూ కూడా శ్రమ దోపిడీకి గురి కాబడతారు అందరూ కూడా. మీరు చేసే పనికి ఆరు వందలు ఏడు వందలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ శ్రమ దోపిడీ నుంచి విముక్తి పొందాలంటే ఆరు వందల రూపాయలు అయినా కనీసం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకుని మీ అందరికీ కూడా పని దినాలు ఎక్కువగా పెంచే అవకాశం చూపించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఇవ్వాలి కనీస వేతనం ఆరు వందల రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం ఆరు వందల రూపాయలు, ఇవ్వాలి ఉపాధి కూలీలు కనీస వేతనం ఆరు వందల రూపాయలు చూపించాలి. రెండు వందల రోజుల పని దినాలని చూపించాలి, రెండు వందల రోజుల పని దినాన్ని.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జూన్ నాలుగవ తేదీ మంగళవారం ఓట్ల లెక్కింపు ప్రక్రియ సమర్థవంతంగా నిర్వహించేందుకు పూర్తి స్థాయిలో సన్నద్ధం అవడం జరిగిందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత తెలియజేశారు. న్యూఢిల్లీ నుంచి కేంద్ర ప్రధాన ఎన్నికల కార్యాలయం నుంచి ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కౌంటింగ్ ప్రక్రియపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర, జిల్లా ఎన్నికల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. స్థానిక కలెక్టర్ కార్యాలయం నుంచి కలెక్టర్ మాధవీలత, S P P Jagadish, joint collector N Tej Bharat, municipal commissioner K Dinesh Kumar, sub collector Ashutosh Srivastav, ఇతర రిటర్నింగ్ సహాయ రిటర్నింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా జూన్ నాలుగు మంగళవారం రోజున చేపట్టనున్న ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో కౌంటింగ్ సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగిందన్నారు. కౌంటింగ్ కేంద్రంలోకి కౌంటింగ్ సిబ్బంది ఎన్నికల కమిషన్ గుర్తింపు కార్డులు జారీ చేసిన వారిని, ఎన్నికల విధుల్లో భాగస్వామ్యమయ్యే ఎన్నికల సిబ్బంది, అభ్యర్థులను, ఎన్నికల ఏజెంట్స్, కౌంటింగ్ ఏజెన్సీలను మాత్రమే అనుమతించడం జరుగుతుందని తెలిపారు. కౌంటింగ్ సిబ్బందికి తొలి ర్యాండమైజేషన్ పూర్తి చేశామని తెలిపారు. నియోజకవర్గాల వారీగా గుర్తింపు కలర్ కోడ్ ఇస్తూ వారిని తప్ప ఆయా నియోజకవర్గాల కౌంటింగ్ హాల్లోకి ఇతర వ్యక్తులను అనుమతించడం జరగదన్నారు. ఈ సమావేశంలో S P P Jagadish, Rajahmundry rural R O J C N Tej Bharat, Rajahmundry urban R O municipal commissioner K Dinesh Kumar, Kovvur R O sub collector Ashutosh Srivastav, జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, సహాయ రిటర్నింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Sir, entire strong rooms are covered by the C C T V uh, coverage, sir, and the C C T V coverage uh, room is also put, sir, where the candidates are uh, putting their uh, men uh, every day in the three shifts, sir. And uh, regarding medical and fire arrangements, sir, all uh, arrangements are made, sir. We are putting the ambulances and first aid centers also, sir. One hospital is also designated and fire equipment are all in place, sir. So regarding the E V M counting, sir, I have seven assembly constituencies, sir. Uh, the lowest number of polling stations uh, in Kovur constituency is one seventy-six, sir, where we have thirteen rounds and we are expecting the completion of E V M counting by twelve forty, sir. Whereas uh, coming to the uh, Rajahmundry rural, sir, we have the highest number of polling stations with two sixty-seven polling stations, sir, uh, twenty rounds, and by two P M it will be completed, sir. Uh, fourteen tables in each counting hall, sir. Regarding the uh, postal ballot counting, sir, I have uh, fifteen three eighty-six uh, members, sir. Uh, in P C counting hall, I have fourteen tables in two rounds will be completing, sir. By two P M it will be over, sir. And uh, in assembly constituencies, sir, I had put uh, two separate P B counting halls for two constituencies because they have received around three thousand postal ballots, sir. So entire thing will be completing it by two P M, sir. Uh, both E V M counting and uh, uh, postal ballot counting in all the constituencies, sir. And uh, then we have the sufficient number of uh, counting supervisors, counting assistants and micro observers, sir. For all of them, one round of training is completed, sir. Second training is uh, scheduled on second, sir. We have sufficient number of A R Os and training is also completed for N C O R, E T P B S and all, sir. And post counting also, sealing and E V M movement uh, from the counting location to the warehouse is also planned, sir. So all the things are in place, sir. This is our counting plan, sir.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎన్సీఎన్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, నిడదవోలు.